Hi friends, welcome back to our channel. మనతో అత్యంత చనువుగా జీవించే జంతువులలో కుక్క ఒకటి. చేరదీస్తే చాలు విశ్వాసానికి మారుపేరుగా నిలుస్తూ మనతో మమేకమైపోతుంది. అందుకే చాలా ఇళ్లలో కుక్కలను పెంచుకుంటారు. శునకాలు విశ్వాసం చూపడంలోనే కాదు, యజమానులను ప్రమాదాల బారి నుంచి కాపాడడంలో, రక్షణగా నిలవడంలో ఎల్లప్పుడూ ముందుంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే కొంచెం ట్రైనింగ్ ఇస్తే చాలు కుక్కలు ఎలాంటి పనులైనా చేయగలవు అన్నదానికి నిదర్శనంగా నిలిచింది తమిళనాడుకి చెందిన జాక్ స్పారో అనే శునకం. ఈ కుక్క స్వయంగా తనే వెళ్లి షాపింగ్ చేస్తుంది. తన యజమాని రాసిచ్చిన చిట్టీని తీసుకువెళ్లి ఆ వస్తువులన్నింటినీ జాగ్రత్తగా ఇంటికి తీసుకొస్తుంది. అంతేకాదు, మిగిలిన చిల్లరను జాగ్రత్తగా తెచ్చి అప్పజెబుతూ ఉంటుంది. ఈ జాక్ స్పారో తమిళనాడులోని దిండిగుల్ జిల్లా పళనిలోని దాస్ ఫెర్నాండెజ్కి చెందిన పెంపుడు కుక్క. అయితే దాస్ ఫెర్నాండెజ్ ఈ లాబ్రడార్ జాతి కుక్కను చిన్నప్పటి నుంచే ట్రైనింగ్ ఇచ్చారు. దుకాణానికి వెళ్లిన వస్తువులు తీసుకురావడం, అదేవిధంగా చిన్న చిన్న పనులు చేయడం లాంటివి అలవాటు చేశారు. ఫెర్నాండెస్ చీటీ రాసి ఇవ్వగానే కుక్క నేరుగా దుకాణానికి వెళ్లి అక్కడ వారిచ్చే వస్తువులను తీసుకుని ఇంటికి వస్తుంది. కాగా జాక్ స్పారో షాపింగ్ను స్థానికులతో పాటు బయటి ప్రాంతాల వారు ఆసక్తిగా తిలకిస్తూ ఉంటారు. నిజంగా జాక్ స్పారో గ్రేట్ అంటూ కితాబిస్తున్నారు. కాగా జాక్ స్పారో మెడలో సంచితో షాపింగ్కి వెళ్లి వస్తున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. ఇది చూసిన వారంతా ఇలాంటి కుక్క తమకు కూడా ఉంటే చాలంటూ తెగ కామెంట్లు చేస్తున్నారు. అమెరికాలో అత్యంత ప్రసిద్ధి చెందిన శునకాల జాతి లాబ్రడార్. వీటికి ఓపిక ఎక్కువ. వేటలో ప్రేమను చూపించడంతో చెప్పిన మాట వినడంలో ఇవి ముందుంటాయి. ఇవి చాలా చురుకు, పిల్లలకు మంచి స్నేహితులవుతాయి. చెప్పిన విషయాన్ని వెంటనే గ్రహిస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.